Hyderabad, Visakhapatnam, Vijayawada అడ్డా మారితే మారొచ్చు, దందా మాత్రం సేమ్. సృష్టి సంతాన సాఫల్య కేంద్రంకు పాల్పడ్డ లీలలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. తన లైసెన్స్ రద్దయితే మరొక డాక్టర్ లైసెన్స్ తో అరాచకాలకు తెగించిన డాక్టర్ నమ్రత ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్నారు. దొరికిన నమ్రత సరే, దొరకని నమ్రతలు ఇంకా ఎంతమంది ఉన్నట్టు?
Universal Srushti fertility centre Secunderabad regimental బజార్లోని ఈ బహుళ అంతస్తుల బిల్డింగ్ అడ్డాగా సంతానలేమి అనే అత్యంత సున్నితమైన సెంటిమెంటును అడ్డం పెట్టుకుని కోటాను కోట్ల విలువైన ఫెర్టిలిటీ దందా నడిచింది. దగాపడ్డ ఒక జంట ఇచ్చిన ఫిర్యాదు మీద తీగలాగితే సిండికేట్ మొత్తం బయటపడింది. ఇక్కడ జరుగుతున్నది కృత్రిమ గర్భధారణ కాదు, అంతకు మించిన ఘరానా మోసాల పరంపర అని తేలింది. సృష్టి పాల్పడ్డ అరాచకమేంటన్నది క్లిస్టర్ క్లియర్గా ఎఫ్ఐఆర్లో రాశారు పోలీసులు. గోవింద్ సింగ్, సోనియా రాజస్థాన్కు చెందిన దంపతులు. సంతానలేమితో బాధపడుతూ టెక్నాలజీని నమ్ముకొని సృష్టి సంతాన సాఫల్య కేంద్రాన్ని ఆశ్రయించారు. డాక్టర్ నమ్రత మాటలు నమ్మి ఆశలు చిగురించడంతో ఒక అంగీకారానికి వచ్చారు. అరవై ఆరు వేలు తీసుకుని వైద్య పరీక్షలు చేసి సరోగసికి వెళ్లమని సలహా ఇచ్చారు సృష్టి డాక్టర్లు. భర్త వీర్యం, భార్య అండం తీసుకుని సరోగసి చేసి బిడ్డను ఇస్తామన్నది డీల్. ముప్పై లక్షలకు బేరం కూడా కుదిరింది. పదిహేను లక్షల క్యాష్, మరో పదిహేను లక్షల చెక్కు ఇవ్వాలని లావాదేవీల ప్రాసెస్ కూడా చెప్పేశారు. మొదటి పదిహేను లక్షలు గత ఆగస్టులోనే డాక్టర్ నమ్రత ఖాతాకు బదిలీ అయ్యాయి. సెప్టెంబర్లో స్పెర్మ్, అండం సేకరించి సరోగసి విజయవంతంగా ప్రారంభించామని చెప్పారు. ఈ ఏడాది మేలోగా మొత్తం ముప్పై లక్షలు లాగేశారు. అప్పుడే ముందస్తు జాగ్రత్త కోసం డిఎన్ఏ టెస్టు చేయమని అడిగితే తీయటి మాటలు చెప్పి తప్పించుకున్నారు డాక్టర్ నమ్రత. పైగా సరోగసికి ఒప్పుకున్న మహిళ డిమాండ్ చేస్తుందంటూ మరో రెండున్నర లక్షలు వసూలు చేసి అప్పటిగాని బిడ్డను చేతిలో పెట్టలేదు. తమకు లేని అనారోగ్య లక్షణాలు పసికందులో కనిపించడంతో అనుమానం కలిగి ఢిల్లీలో శిశువుకు డిఎన్ఏ పరీక్ష చేయించుకున్న దంపతులు అది తమ సంతానం కాదని తేలడంతో కళ్ళు తేలేశారు. తమ డిఎన్ఏతో బిడ్డ డిఎన్ఏ సరిపోలకపోవడంపై నిలదీశారు. డాక్టర్ నమ్రత బాధితుల ఫోన్ నెంబర్లను బ్లాక్ చేయడంతో మోసపోయామని గ్రహించిన దంపతులు గోపాలపురం పోలీసులను ఆశ్రయిస్తే సృష్టి దందా మొత్తం బయటపడింది.
మాకు మెయిన్ తెలిసింది ఏంటంటే దీని సరోగసీ యాంగిల్ అసలు లేదు. This clinic has some agents in the area and through those agents they identify these vulnerable pregnant women. వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈ కేసులో కూడా ఒక అస్సాం నేటివ్ కపుల్ హైదరాబాద్ బేస్డ్ ఉన్నారు. వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని విశాఖపట్నం తీసుకెళ్ళి డెలివర్ చేపించి చైల్డ్ని ఒక ఎయిటీ నైంటీ థౌసండ్ వాళ్ళ చేతిలో పెట్టేసి వాళ్ళని పంపించేసి ఈ చైల్డ్ని వీళ్ళకి మీ సరోగేట్గా పుట్టిన చైల్డ్ అని వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు.
ఇప్పుడు Srushti test tube baby centre పాల్పడ్డ మోసాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. డాక్టర్ నమ్రత సిబ్బందిపై కేసు నమోదైంది. స్పెర్మ్ అండాన్ని తారుమారు చేసి ఒకళ్ల బిడ్డను మరొకరికి ఇవ్వడం ద్వారా తీవ్ర నేరానికి పాల్పడ్డారు డాక్టర్ నమ్రత, ఆమె ముఠా. సో సంతానోత్పత్తి ముసుగులో అక్కడ పిల్లల అక్రమ విక్రయం సాగుతోందనేది షాకింగ్ ఎలిమెంట్.
ప్రస్తుతం సూత్రధారి డాక్టర్ నమ్రత, ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్లను అరెస్టు చేశారు. సికింద్రాబాద్లోని సృష్టి సెంటర్లో కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. వీర్య కణాల శాంపిల్స్ ను సీజ్ చేశారు. రిమాండ్ తర్వాత డాక్టర్ నమ్రతను కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. ఆమెను లోతుగా విచారిస్తే ఇంకా ఎన్నెన్ని రకాల మోసాలు చేశారు అనేది బయటపడొచ్చు. డాక్టర్ నమ్రత పేరు ఇలా గలీజు వార్తల్లో వినిపించడం కొత్తేమీ కాదు. గతంలోనూ ఆమెపై కేసులు నమోదయ్యాయి. అక్రమాలు రుజువు కావడంతో డాక్టర్ నమ్రత లైసెన్సును రద్దు చేసింది మెడికల్ కౌన్సిల్. అయినా తగ్గకుండా మరొకరి లైసెన్స్ మీద ఫెర్టిలిటీ మోసాలకు పాల్పడుతుంది సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్.